డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటేనే కదా షాపింగ్. కానీ నేను చేసిన షాపింగ్ వల్ల డబ్బులు మిగిలితే కానీ ఖర్చు అవ్వవు. ఒక మంచి హెల్దీ రెసిపీ అని చెప్పను కానీ ఒక మంచి హెల్దీ ఐడియా అనేది ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఇది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈవినింగ్ రొటీన్. ఈవినింగ్ రొటీన్ అంటే మరుసటి రోజుకి ఏమేమి కావాలో అవన్నీ ముందు రోజే అరేంజ్ చేసేసుకొని అవన్నీ ముందు రోజే సెట్ చేసేసుకుంటాను. అలాగే నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు ఈ వీడియోలో షేర్ చేశాను. నేను ఒక షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ వల్ల డబ్బులు ఖర్చు అవ్వవు, డబ్బులు మిగులుతాయి అన్నమాట. అంటే షాపింగ్ అంటే ఏంటి, మనం డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటేనే కదా షాపింగ్. కానీ నేను చేసిన షాపింగ్ వల్ల డబ్బులు మిగులుతాయి కానీ ఖర్చు అవ్వవు. సో అటువంటి టిప్స్ అన్నీ కూడా నేను చెప్తున్నాను. ఇంకొకటి, ఈ ఒక మంచి హెల్దీ రెసిపీ అని చెప్పను కానీ ఒక మంచి హెల్దీ ఐడియా అనేది చెప్తున్నాను, చూసేసేయండి. ఇంకా బ్లాగ్లో అన్ని విషయాలు మాట్లాడతాను. అలాగే ఇప్పుడు చలికాలం వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఇది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ సరదాగా ఉంటుంది, బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఒకసారి వినేయండి. ఇప్పుడు చలికాలం కదా, చలికాలం మధ్యాహ్నం పూట కొంతమందికి నిద్రపోయే అలవాటు ఉంది. ఎందుకంటే నాకు కూడా నిద్రపోయే అలవాటు ఉంది. ఒక పవర్ నాప్ అనేది వేస్తాను ఆఫ్టర్నూన్. ఎందుకంటే ఎర్లీ అవర్స్లో లెగిచిపోతే మధ్యాహ్నానికి ఓ నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట కంటి మీద. సో అలా నిద్రపోతాము. నార్మల్ డేస్లో ఓకే, కానీ ఈ చలికాలంలో మాత్రం అలా నిద్రపోయామంటే ఇంకా గంటల తరబడి నిద్రపోతాం, చాలా విపరీతంగా నిద్రపోతాం. తెలియ ఒళ్ళు తెలియదు అనమాట. అవన్నీ నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, దానికి సొల్యూషన్ కూడా నేను చెప్తున్నాను. నిద్రపోతాం కదా గంటల తరబడి, లెగిచేసరికి చాలా టైం అయిపోతుంది, మన పనులు అయిపోతే మళ్ళీ నైట్ టైం నిద్ర పట్టదు. మళ్ళీ ఎక్కడ ఒంటి గంటగా, మధ్యరాత్రి ఒంటి గంటకో రెండు గంటలకో తెల్లవారుజామున రెండుకి మూడుకి అలా నిద్ర పట్టుద్ది. మళ్ళీ మరుసటి రోజు తొందరగా నిద్ర లేవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అవన్నీ ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద ఇబ్బంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆఫ్టర్నూన్ ఎంత నిద్ర వచ్చినా సరే ఫేస్ మీద ఇలా నీళ్లు జల్లేసుకుని నిద్ర పోగొట్టేసుకుంటున్నాను. ఒక రెండు కప్పులు <laughs> టీ తాగేస్తున్నాను. యాక్చువల్లీ టీ తాగడం మంచి అలవాటు కాదు, బట్ నేను కంట్రోల్ చేసుకోవడానికి టీ తాగుతున్నాను. మొహం మీద చల్లనీళ్ళు కొట్టేసుకుంటే మధ్యాహ్నం నిద్రపోతుంది. దానివల్ల నైట్ తొందర తొందరగా పనులు చేసేసుకుని పడుకుని పోవాలనిపిస్తుంది అనమాట. సో తొందర తొందర పనులు చేసేసుకుంటున్నాను, నిద్రపోతున్నాను, తెల్లవారు తొందరగా తెలివి కూడా వచ్చేస్తుంది. ఇది నాకు బాగా యూజ్ అయింది, సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. సో ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
ఈ చలికాలంలోని ఆయిలీ ఫుడ్ తింటే తొందరగా అరగదు కదండి. మెయిన్ ఈ చలికాలంలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే అరగదు, అరుగుదల తక్కువగా ఉంటుంది కదా. సో ఇది మంచిగా అరుగుద్ది అనమాట. ఇవి వచ్చేసి పల్లీలు ఉప్పు వేసి, బాగా ఎక్కువ ఉప్పు వేసి నానబెట్టిన పల్లీలు, క్యారెట్, క్యాబేజీ, స్వీట్ కార్న్. ఇంకా మనం ఇందులో కలుపుకోవాలంటే బోల్డ్ అని కలుపుకోవచ్చు. క్యాప్సికము, ఉల్లికాడలు, పన్నీరు, మష్రూము, ఇంకా రకరకాలండి. ఇంకా రకరకాల వెజ్జీస్ ఉన్నాయి కదా, బీన్స్ బీన్స్ చిన్నగా కట్ చేసే బీన్స్, ఇవన్నీ కలుపుకోవచ్చు. ఇది నేను నా దగ్గర స్టీమర్ ఉంది, అందుకే స్టీమర్లో పెడుతున్నాను. ఒకవేళ ఈ స్టీమర్ నా దగ్గర ఉన్న లాంటి ఐటెం లేకపోయినా పర్వాలేదు. ఏం చేయొచ్చు అంటే ఈ చిల్లులు కంచాలు, చిల్లులు గిన్నెలు పాతకాలం రోజుల్లో ఉండేవి కదా, అందరి ఇళ్ళల్లో ఉంటాయి అవి. సో అవి తీసుకొని అందులోనే ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పల్లీలు ఉడకాలి కదా, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా అని ముందైతే అవి ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకుంటున్నాను స్టీమ్ మీద. స్టీమ్ మీద పది నిమిషాల్లో అయిపోతాయి ఏదైనా సరే. సో అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత ఇప్పుడు వరుసగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేస్తున్నాను. ఇవి తినడం వల్ల ఏంటి అంటే కడుపులో నిండుగా ఉంటుంది. కొద్దిగా ఒక గుప్పెడు తిన్నా కూడా కడుపులో నిండుగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసేసుకున్నా పర్వాలేదు, లేదా ఈవినింగ్ టైము మంచిగా ఆకలి వేస్తుంది కదా, ఈవినింగ్ అయ్యేసరికి ఎవరికైనా ఆకలి వేస్తుంది కదా, సో ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు మంచి ఆకలి టైంలో. నేనైతే మంచి ఆకలి వేసే టైంలో తింటాను, ఎందుకంటే అరుగుదల బాగుంటుంది, తొందరగా అరుగుతుంది. అందులోని పల్లీలు అనేవి కొంచెం అరుగుదల తక్కువ ఉంటుంది కదా, సో ఆయిల్ కూడా లేదు కాబట్టి తొందరగానే డైజెషన్ అయిపోతుంది. ఇది ఒక రకమైన మంచి ఐడియాని షేర్ చేశానండి. ఇప్పుడు ఇది మరిగిపోయింది, అదే బాయిల్ అయిపోయింది. ఇది ఒక టెన్ మినిట్స్, అదొక టెన్ మినిట్స్, ఇది ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి, సాల్ట్ చాలా తక్కువ వేయాలి, తక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇంకా అలాగే పెప్పర్ వేసుకుంటున్నాను, పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్ బదులు చాట్ మసాలా వేసుకుంటే అద్దరిపోద్ది అసలు, వేరే లెవెల్ అనమాట. బట్ చాట్ మసాలా నాకెందుకో పడదు, సో అందుకనే చాట్ మసాలా అనేది, అంటే మసాలా ఉంది కదా అని నేను తిన్ను. అలాగే ఇందులో లైట్గా కొద్దిగా బటర్ కానీ కొద్దిగా ఒక్క స్పూన్ నెయ్యి కానీ తగిలించామనుకోండి, ఇంకా మరి చెప్పొద్దు అసలు, చాలా బాగుంటుంది తినడానికి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒకవేళ నాకు తినబుద్ధి అవ్వకపోతే అవన్నీ వేసుకుంటానండి. ఇవి నాకు కంఫర్ట్గానే ఉంది నేను తినడానికి, జస్ట్ సాల్ట్ పెప్పర్తో. సో అందుకనే ఇలా తింటున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకున్నాము. ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను. తను పాప కూడా తింటుంది. తను కొంచెం తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి, ఎవ్రీ వింటర్కి వస్తాయి. బట్ టూ ఇయర్స్ నుంచి అంతా ఓకే బాగానే ఉంది అని అనుకున్నాము, కానీ ఈ ఇయర్ మాత్రం చాలా హెవీగా ఒక ప్రాబ్లం వచ్చింది. సో తనకి కొద్దిగా హెల్దీ డైట్ అనేది ఇవ్వాలనేసి యాక్చువల్లీ తన కోసమే చేశాను.
అంటే హెల్త్ ఇష్యూ అంటే ఇది ఇప్పటిది కాదు, చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఉన్న హెల్త్ ఇష్యూ అనమాట. అప్పుడప్పుడు రేజ్ అవుతూ ఉంటుంది. ఈసారి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అంతా బాగానే ఉంది ఓకే అనుకుంటే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయింది. దాని గురించి నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఎందుకంటే అది అందరికీ తెలియాలి. కొన్ని విషయాలు అందరితో షేర్ చేసుకుంటే ఎంతో కొంత ఒక ఐడియా ఉంటుందని చెప్ చెప్దామని రెడీగా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయింది కదా, ఈవినింగ్ రొటీన్ అని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్ళాను, పూర్ణ మార్కెట్కి కొన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోవడానికండి. షాపింగ్ అనే పెద్ద పేరు వద్దు కానీ ఒక ఇంట్లో సామాన్లు, కొన్ని మంచి సామాన్లు అయితే తెచ్చుకోవడానికి, ఐటమ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. నే నేను వెళ్ళాల్సింది జగదంబ మీద నుంచి వెళ్ళాలి. జగదంబ జంక్షన్, వైజాగ్ జగదంబ జంక్షన్ తెలుసు కదా, దాని మీద వెళ్ళాలి. అబ్బా సలార్ మూవీ అండి రిలీజ్ అయింది కదా. నాకు మా వారు పట్టుకుని వెళ్ళమంటే ఎందుకు ఓటీటీలో వస్తుంది చూడు అని అంటారు, ఎందుకంటే మేము ఎక్కువగా సినిమాలకు వెళ్ళాం. ఇంకా అలాగే
జగదంబ సెంటర్లోని షాపింగ్లు హడావిడి మామూలుగా లేదు. పండగ నెల కదా, బట్టలు అందరూ బట్టలు కొనుక్కునే సమయం ఇది. ఏ పండక్కి కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ఈ పండక్కి కొనుక్కుంటారు కంపల్సరీ. సో మెలమెలా మెరిసిపోతున్నాయి. ఇంకా ఆఫర్లు అయితే ఆఫర్లే ఆఫర్లు, ఆఫర్లే ఆఫర్లు. కొత్తగా ఆర్ఎస్ బ్రదర్స్ అని పెట్టారు. యాక్చువల్లీ ఆర్ఎస్ బ్రదర్స్ హైదరాబాద్లోని అటు సైడ్ ఎక్కడో విన్నట్టు నాకు ఐడియా ఉంది, అంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా. సో అది ఇక్కడ పెట్టారు. ఆ ప్లేస్లోని వేరే ఏదో షాప్ ఉండేది, కనక మహాలక్ష్మి సిల్క్స్ ఏవో ఉండేది. ఆ ప్లేస్లో అన్నీ న్యూగా రెనోవేట్ చేసి పెట్టారు అక్కడ ఉన్న షాపులన్నీ కూడా. ఇంకా షాపింగ్ అయితే చేసుకుని వచ్చేసాను. ఇంతకీ షాపింగ్ షాపింగ్ అంటున్నాను కదా, ఓ ఏంటా పెద్ద షాపింగ్ అంటే ఇవేనండి. ఇప్పుడు ఈ వింటర్లోని ఈ వాడటం చాలా చాలా అవసరం. దీనివల్ల కొద్దిగా మనీ ఎక్కువే ఉంటాయి. ఇవి కొంచెం ఎక్స్పెన్సివే, కానీ నేను హోల్సేల్ షాప్లో తీసుకున్నాను. కొంచెం కొంచెం తీసుకుంటే డబ్బులు ఎక్కువ అవుతాయి, కానీ ఒకేసారి తీసుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున ఇటువంటివన్నీ తీసుకుంటే తక్కువ రేటే పడతాయి. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అవ్వచ్చు, కానీ ఇవి వాడటం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. దానివల్ల ఈ ఈ వాడటం వల్ల మనకి ఈ చలికాలంలో వచ్చే చాలా రకాల జబ్బుల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఒకవేళ వచ్చినా కూడా పెద్దగా రాదు ఈ వాడటం వల్ల, తక్కువలో వచ్చి పోతుంది. దానివల్ల ఓ హాస్పిటల్కి వెళ్ళడం, బిల్లులు చేయడం, ఇవన్నీ ఈ ప్రాసెస్ ఉండదు. మెయిన్ ఇవన్నీ నేను ఎందుకు తీసుకొచ్చాను అంటే పాప కోసం అండి. పెద్దదానికి ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. సో కంపల్సరీ ఇప్పుడు ఇవి ఎలాగైనా సరే కొద్దిగా ఎక్కువ మోతాదులో వాడాలి అని నేను తీసుకున్నాను. ఇంతకీ ఇవేంటి అంటే నువ్వుల నూనె, పల్లీల నూనె, ఫ్లాక్స్ సీడ్స్, యాలకులు యాలకులు ఈ దాని ఇవి ఉన్నాయి కదా, మసాలాలు ఉన్నాయి కదా, స్పైసెస్, ఇవన్నీ కూడా నేను ఒక పౌడర్ చేస్తున్నాను. సో ఆ పౌడర్ కోసం ఇంకా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ కొద్ది కొద్దిగా ఒక్కొక్క ఐటెం అయిపోతూ ఉంటే అలా తీసుకొచ్చుకుంటాను. ఇప్పుడు అంజీర్ లేదు నా దగ్గర, సో అంజీర్ తీసుకున్నాను.
ఏవండి ఇప్పుడు నేను చూపించిన ఈ వస్తువులు కూడా నిత్యావసరాలు. మనమేం అనవసరంగా కొన్ని వస్తువులు ఏం కాదు, నిత్యావసరాలే. కాకపోతే రెగ్యులర్గా మనం రిఫైన్డ్ ఆయిల్ వాడామనుకోండి, అది నూట ఇరవై నూట పది ఇలా వచ్చేస్తుంది. ఇవి ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్. అంటే నువ్వుల నూనె, ప పల్లీల నూనె ఇవి కూడా కొంచెం రేట్ ఎక్కువేగా. సో ఇవి వాడటం వల్ల, మన కిచెన్లో రెగ్యులర్గా వాడటం వల్ల మనకేంటి అంటే హెల్త్ ఇష్యూస్ చాలా వరకు తగ్గించుకోవచ్చు. రావు అని నేను చెప్పను, అమ్మో ఇవి వాడగానే హెల్త్ ఇష్యూస్ రావు అసలు మాయమైపోతాయని చెప్పను, కానీ ఒక ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా చెప్పనులేండి, ఒక సెవెంటీ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. ముఖ్యంగా నా పెద్ద కూతురికి ఇప్పుడు ఏ సంవత్సరం లేనంత ఇదిగా ఒక పెద్ద ఇష్యూ వచ్చింది. సో సర్జరీ కూడా పడుతుంది అని అంటున్నారు. సో సర్జరీ పడకుండా కొద్ది కేరింగ్, బాగా కేరింగ్ తీసుకొని, అందులోని ఇప్పుడు ఆమె టెన్త్ క్లాస్ కదా, సో ఇంకా ఎక్కువ కేరింగ్ తీసుకుని తన చదువు డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలని ఇవన్నీ కూడా కొంచెం తీసుకొని వచ్చానమాట. ఇవన్నీ అంటే అలాగని హెల్త్ ఇష్యూస్ ఉంటేనే వాడాలా అని కాదు, హెల్త్ ఇష్యూస్ లేకపోయినా ఇవి మన కిచెన్లో వాడటం వల్ల మనకి జబ్బులు తొందరగా రావు, దానివల్ల మనీ అనేది చాలా సేవ్ అవుతుందండి. సో ఇది నేను చెప్పాలనుకున్నది, కిందెట్టి మీదెట్టి ఎలాగోలా ఇదే నేను చెప్పాలనుకున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ షాపింగ్ వల్ల డబ్బులు ఏమీ ఎక్కువ అవ్వవు, ఇంకా మనీ కూడా సేవ్ అవుతుంది, అది మాత్రం పక్కా. ఇంకా సో షాపింగ్ అది అయిన తర్వాత వెంటనే నాకు ఆకలి వేసేస్తుంది. సో నైట్ అయ్యేసరికి కొద్దిగా ఏదైనా టిఫిన్ లాంటిది సింపుల్గానే తీసుకుంటున్నానండి. కొంచెం ఎర్లీగా తీసేసుకుంటే బెస్ట్ అనేసి, సింపుల్గా తీసుకుంటే బెస్ట్ అని ఫ్రిడ్జ్లో చూశాను, ఇడ్లీ రుబ్బు ఉంది, అది చాలా తక్కువ ఉంది. ఏం చేద్దాం అనుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు, విపరీతమైన ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. అది దిబ్బట్టులా చేసేస్తున్నాను అనమాట, దిబ్బ రొట్టెలాగా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ, ఏ చట్నీ ఏదో ఒక చట్నీతో నంచుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను చేపల పులుసు కూడా చేశాను. యాక్చువల్లీ ఇది లంచ్కి చేశాను చేపల పులుసు. సో అన్నం తినాలనుకునే వాళ్ళు చేపల పులుసు వేసుకునైనా తినేయచ్చు, దిబ్బ రొట్టె తినాలనుకునే వాళ్ళు దిబ్బ రొట్టెతో చేపల పులుసు సూపర్గా ఉంటుంది. సో ఇదనమాట నా ఈవినింగ్, నా డిన్నర్ డిన్నర్ డిన్నర్కి ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇదంతా ఒక బౌల్లోకి తీసేసి ముందైతే కిచెన్ అది క్లీన్ చేసేసుకుంటే ఒక పెద్ద పని అయిపోతుంది కదా. సామాన్లన్నీ అంటే ఈ ఈ దిబ్బ రొట్టె కాలేలోపు సామాన్లన్నీ కూడా ఓ పక్కన వేసేసుకొని నానబెట్టేసుకుంటే ఇంకా డిన్నర్ చేసేసిన వెంటనే క్లీన్ చేసుకోవచ్చు, కిచెన్ క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఈ ఈ ప్లాన్లో ఉన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నార్మల్ ఆయిల్ అయిపోయింది కదా, అదే అంటే అప్పుడే కదా ఆయిల్ తెచ్చాను, డబ్బాలు అవి క్లీన్ చేసి ఆయిల్ వేద్దామని నార్మల్ రిఫైండ్ ఆయిల్ తోటే రొట్టె కాల్చేస్తున్నానండి. సో ఇలా వేసేసి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు మనం కావాలంటే ఊతప్పంలో చేసుకున్నా కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఏ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఒకేసారి పొట్టలోకి వెళ్ళిపోయినట్టు ఉంటాయి. ప్రస్తుతానికైతే నాకు ఉల్లిపాయ, ఓన్లీ ఉల్లిపాయ తినాలని ఉంది. నాకు ఎక్కువ టైం లేదు క్యారెట్ ముక్కలు ఇవన్నీ కట్ చేసి వేయటానికి, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లం తురుగు ఇవేమీ వేయటానికి నాకు టైం లేదు. సో ఆకలి వేసేస్తుందని ముందైతే ఇది వేసేసుకొని నా డిన్నర్కి తినేసాను. నాకైతే ఉట్టిదే ఇష్టం అండి, సో ఉట్టిదే తినేసాను. ఇంకా వెంటనే ఈ నానబెట్టి ఉంచుకున్నాను కదా, తినేసిన వెంటనే నానబెట్టి ఉంచుకున్న ఈ కిచెన్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఏవండి, ఇదివరకు సరదాగా నేను మీకు ఈ విషయం షేర్ చేస్తున్నాను. ఇదివరకు కిచెన్ క్లీన్ చేస్తూ నెక్స్ట్ ఏం వండుదామా, రేపటికి ప్లానింగ్ ఏంటి, ఏం చేద్దాము, ఇవన్నీ ఆలోచించేదాన్ని. కానీ ఈ మధ్య ఇది పోయిందండి. ఎందుకంటే ఓకే, ప్లానింగ్ అనేది కంపల్సరీ మైండ్లో ఒక చోట ఎక్కడో ఉంటుంది మరుసటి రోజుకి కావాల్సినవి. కానీ ఇప్పుడు అలా నెక్స్ట్ రేపు ఏ వీడియో ఎడిట్ చేద్దామా, రేపు వీడియో అసలు షూట్ చేయడానికి అవకాశం ఉంటుందా లేదా, లేదంటే వీడియోని ఎలా ఎడిట్ చేద్దాము, వాయిస్ ఓవర్ ఎలా ఇద్దాము, ఎక్కడెక్కడ కట్ కటింగ్లు ఉంటాయి కదా, ఎక్కడెక్కడ కటింగ్లు చేద్దాం, ఇవి వచ్చేస్తున్నాయండి మైండ్లోకి విపరీతంగా వచ్చేస్తున్నాయి. అందుకేనేమో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది. చాలామంది అంటారు మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనము అనేసి. సో మా నేను ఇప్పుడు ఇది ఆలోచిస్తున్నాను కాబట్టి వీడియోస్ కొంచెం ఎక్కువగా వస్తున్నాయని అనిపిస్తుంది. అన్ని విషయాలు పక్కన పెట్టి మనం ఏ పని మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తామో ఆ పనే మన మనం చేస్తాం. అందుకే చెడ్డ విషయాల గురించి ఆలోచించకూడదు, చెడ్డ మనుషుల గురించి ఆలోచించకూడదు, మెయిన్ నెగిటివ్ అనేది ఆలోచించకూడదండి. మంచి విషయాల గురించి ఆలోచించినప్పుడు, మంచిగా ఆలోచించినప్పుడు, అంటే ఒక మంచి మనసుతో ఆలోచించినప్పుడు మనకు ఎంత మంచి జరుగుతుందో, చెడ్డ విషయాల గురించి ఆలోచించినప్పుడు చెడు చేద్దామని తలింపు పెట్టి తలంపులు వచ్చినప్పుడు మన మనకి ఆ ఎఫెక్ట్ మన మీద పడుద్ది. అది మన మెయిన్ మన మానసిక స్థితి మీద, మన ఆరోగ్య స్థితి మీద, mental health and body physical health మీద చాలా ఎఫెక్టివ్ పడుతుంది. సో అది నాకు చాలా విధంగా అర్థమైన విషయం. అంటే చెడ్డ విషయంగా ఆలోచించడం అంటే ఎవరి చెడు కోరుకోవడం కాదు, మనం భయపడే అమ్మో ఎవరి వల్ల ఏమైనా జరుగుతుందా, ఎవరైనా మనల్ని ఏమైనా అంటారా, ఎవరైనా ఏమైనా అనుకుంటారా మన గురించి, మన వెనకాతలు ఏం జరుగుతుందో, ఎవరేం మాట్లాడుకుంటున్నారో, ఇలాంటి థాట్స్ ఉన్నా కూడా అది నెగిటివ్ వైబ్స్లోకే వస్తాయండి. సో అలా కూడా ఆలోచించాల్సిన అవసరం. ఏది ఎలా జరగాలని ఉంటే అలా జరుగుద్ది. మనం ఏదైనా సరే ఏం జరిగినా మన మంచికి అనే పాజిటివ్ థాట్తో ఉంటే ఖచ్చితంగా మంచి జరుగుద్ది. నేను బల్లగుద్ది చెప్తాను ఈ విషయం. ఏం జరిగినా మన మంచికని అనుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుద్ది, ఇందులో డౌటే లేదు. నేను ఈ విషయాలన్నీ మీకు ఎందుకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను అంటే, ఇలా కిచెన్ క్లీన్ చేస్తున్నప్పుడు, లేకపోతే ఇల్లు మాపింగ్ క్లీన్ చేస్తున్నప్పుడు, ఇల్లు సర్దేటప్పుడు ఇలాంటి విషయాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. నెగిటివ్ ఆర్ పాజిటివ్ విషయాలు మన లైఫ్లో జరిగినవి గుర్తొస్తాయి. సో పాజిటివ్ విషయాలు మాత్రమే మనం తీసుకొని పాజిటివే జరుగుద్దని ఫ్యూచర్ గురించి కూడా పాజిటివ్గానే ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుద్దని నా అభిప్రాయం అండి. సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.